RTC బస్సుకు ఘోర ప్రమాదం, ఇరవై ఒక్క మంది కన్నుమూత, నలభై మందికి పరిస్థితి విషమంగా ఉంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జమ్మూ కాశ్మీర్లో గురువారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జమ్మూ పూంచ్ రహదారిపై వెళ్తున్న ఓ బస్సు అదుపు తప్పి భారీ లోయలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ఇరవై ఒక్క మంది మృతి చెందగా మరో నలభై మందికి తీవ్ర గాయాలయ్యాయని చెప్తున్నారు. సమాచారం అందుకున్న రక్షణ బలగాలు వెంటనే అక్కడికి చేరుకుని సహాయక చర్యలు అయితే చేపట్టాయి. అసలు ఏం జరిగింది చూస్తే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హత్రాస్ నుంచి ప్రయాణికులతో బయలుదేరిన బస్సు జమ్మూలోని జమ్మూ జిల్లాలోని అఖ్నూర్ ప్రాంతంలో ఈ ప్రమాదానికి అయితే గురైంది. జమ్మూ పూంచ్ రహదారిపై అదుపు తప్పి లోయలో పడిపోయిందని పోలీసు అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయని చెప్పారు. ప్రమాదంలో గాయపడిన వారిని సమీపంలోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటన తీవ్రంగా బాధించిందని మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అలాగే గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని రాష్ట్రపతిని ప్రార్థించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో కూడా ఆవిడ పోస్ట్ చేశారు. సో ఈ ఘటన అయితే జమ్మూ కాశ్మీర్లోని అఖ్నూర్ ప్రాంతంలో అయితే కనుక ఈ ఘటన జరిగింది.